Hi friends, welcome to my channel D G S blogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న హైప్ అయితే ఇవ్వటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే పాయింట్స్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే హైప్తో పాటు లైక్ కూడా ఇవ్వటం మర్చిపోవద్దు. వీడియోస్కి యూస్కి తగ్గట్టుగా లైక్స్ అయితే రావటం లేదు, తప్పకుండా లైక్ ఇవ్వండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సూరక్క పట్టిన మరొక నోముతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ నోము కథ కూడా చాలా బాగుంటుంది, వినండి. సో అలాగే ఇక్కడ ముందుగా పేరెంటాలకు కావలసినవన్నీ కూడా ఈ విధంగా సిద్ధం చేశారండి. ఒక్కొక్క నోము తీర్చుకునే విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొన్ని నోములకు వచ్చేసి బ్లౌజ్ పీస్ పెడతారు, కొన్ని నోములకు వచ్చేసి సారీస్ అయితే పెడతారండి. సో ఈ నోముకి ముత్తైదువులు పదమూడు మందికి కూడా సారీస్ అయితే పెట్టాలండి. అవన్నీ కూడా ఇక్కడైతే ముందుగానే సిద్ధం చేసి ఉంచారు. సో అలాగే ఎప్పుడు లాగానే తులసికోట దగ్గరే నోము అయితే తీర్చుకోవాలి కదండి. తులసికోట దగ్గర ఒక పీట వేసి ఆ పీట పైన శివపార్వతుల ఫోటో ఉంచి మనం నిత్యం పూజించే వినాయకుడు గౌరీ అమ్మవారిని కూడా ఉంచాలండి. అలాగే మనం వినాయకుడు ఉన్నప్పటికీ కూడా పసుపు వినాయకుడిని అయితే చేయాలి కదా. సూరక్క అయితే తమలపాకులో ఒక పసుపు వినాయకుడిని అయితే చేసి ముందుగా గణపతి పూజ అయితే చేసుకుంటుంది. అలాగే ఇక్కడ పింక్ కలరు బ్లౌజ్ పీస్ ఉంది కదండి. అక్క నోములు స్టార్ట్ చేసినప్పుడు బ్లౌజ్ పీసు అందులో నల్లపూసలు లక్కజోడులు అయితే పెట్టి పార్వతీదేవి అమ్మవారి పక్కనే ఉంచుతుంది కదా. సో ప్రతి నోముకి కూడా పూజలో ఖచ్చితంగా పీట పైన ఆ బ్లౌజ్ పీస్ అయితే పెట్టాలండి. సో అదే బ్లౌజ్ పీస్ అన్నమాట. అలాగే ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే కనుక చలివిడి వడపప్పు పరమాన్నం కంపల్సరీ నైవేద్యం కింద అయితే సమర్పించాలండి. తరువాత మన ఇష్టం పులిహోర, గారెలు ఇలాంటివి ఏవైనా చేసి పెట్టుకోవచ్చు. అలాగే మనం ఏ నోము అయితే తీర్చుకుంటున్నామో అంటే ఫుడ్కి సంబంధించింది, ఆ నోముకు సంబంధించింది కూడా అమ్మవారికి నైవేద్యం కింద అయితే సమర్పించాలండి. అంటే ఫస్ట్ ఒకసారి సంపత్ శుక్రవారాలు నోము తీర్చుకున్నప్పుడు వచ్చిన ముత్తైదువులకి బూరెలు అయితే వాయనం కింద ఇచ్చిందండి. సో అప్పుడు ఆ బూరెలు అమ్మవారికి కూడా నైవేద్యం కింద అయితే సమర్పించింది. అలాగే మొన్న రీసెంట్గా కన్య తులసమ్మ, నెక్స్ట్ విష్ణుకాంత పువ్వులు నోము ఇచ్చినప్పుడు చిట్టుగారులు, చిట్టు అరిసెలు వేసినప్పుడు కూడా నోములో తీర్చుకుంది కదండి. అవి కూడా నైవేద్యం కింద అయితే సమర్పించింది కదా. ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి, మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఆ విధంగా నైవేద్యాలు అయితే అమ్మవారికి సమర్పించి లాస్ట్ని కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలండి. నెక్స్ట్ దీపారాధన కూడా అంతేనండి. ముందుగా గణపతికి దీపారాధన చేసుకున్న తర్వాత ఎన్ని నోములు అయితే తీర్చుకుంటామో అన్ని నోములకి అన్ని ఒత్తులండి. ఆ నోము కథ చదువుకున్నప్పుడు పూజ స్టార్ట్ చేసినప్పుడు ఒక్కొక్క ఒత్తు వెలిగించుకోవాలి. ఫస్ట్లోనే దీపారాధన కూడా చేసుకోకూడదు. సో ఆ విధంగా పూజ అయితే చేసిన తర్వాత అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి నీరాజనం అయితే సమర్పించిందండి. సో ఆ తర్వాత ఇంకా కథ చదువుకు అక్షంతలు అయితే వేసుకుంటుంది కదా. ఈ నోము పేరు స్టార్టింగ్లో చెప్పానో లేదో గుర్తులేదండి. ఈ నోము వచ్చేసి కుంకుమ గౌరీ నోము కదా. సో ఈ నోములో ముత్తైదువులకి ఇచ్చే తాంబూలాలు ఇవన్నీ కూడా ఇక్కడ సిద్ధం చేశారు కదా పదమూడు మందికి కూడాని. వాటితో పాటుగానే ఇక్కడ గాజులు అలాగే చెక్క కుంకుమ బర్రెలు వస్తాయి కదండి. సో ఆ కుంకుమ బర్రెలు నిండుగా కుంకుమ పోసి పదమూడు మందికి ఇచ్చే తాంబూలాల్లో అయితే పెట్టాలంట. స్టార్టింగ్లో పెట్టలేదనేసి ఇప్పుడైతే సురక్క వాళ్ళు పెడుతున్నారండి. అలాగే ఈ కుంకుమ భరణి ఒకటి అమ్మవారి దగ్గర కూడా ఉంచాలంటండి. అలా మనం ఏం నోము తీర్చుకున్నా ప్రతిదీ కూడా అమ్మవారి దగ్గర అయితే ఒకటి పెట్టి మిగతావి ముత్తైదువులకి అయితే ఇవ్వాలండి. అంటే కొన్ని కొన్ని నోములకి ఫుడ్లు ఉంటాయి కదా, అంటే చూసారు కదా స్టార్టింగ్లో చెప్పాను కదా. సో అవన్నీ కూడా నైవేద్యం కింద ఏ విధంగా సమర్పిస్తున్నారో అలాగే ఇచ్చే వస్తువులు కూడా అమ్మవారి దగ్గర అయితే ఒకటి పెట్టి అయితే మిగతావన్నీ ముత్తైదువులకి అయితే ఇవ్వాలంటండి. సో అవే ఇక్కడ కుంకుమ బర్రెలన్నీ కూడా సర్దుతున్నమాట. స్టార్టింగ్లో పెట్టడం మర్చిపోయాము. ఇప్పుడు సూరక్క కథ చదువుకుంటుంటే అప్పుడు వాళ్ళ అమ్మ అయితే గుర్తు చేశారు, కుంకుమ బర్రెలు పెట్టాలి, గాజులు పెట్టాలి అనేసి. అప్పుడైతే తీసుకొచ్చి ఇస్తే మేమైతే సర్దుతున్నామండి. నోములకి అన్నీ ముందుగా సిద్ధం చేసుకున్నప్పటికీ కూడా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటామండి. అందుకే నోములు అన్నీ బాగా తెలిసిన వాళ్ళు, అన్నీ గుర్తు చేసేవాళ్ళు ఉండాలంటారు. ఒకళ్ళ వల్ల అయ్యే కాదండి ఇవన్నీ కూడాని. అలాగే పదమూడు మంది ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చిన తర్వాత మార్నింగ్ టిఫిన్స్ పెట్టాలి, ఆఫ్టర్నూన్ ఫుడ్ అదే భోజనం కూడా పెట్టాలండి. అవన్నీ చేసేవాళ్ళు కూడా ఉండాలి కదండి. పూజ చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఇంకా ఈ పూజ సరిపోతుంది కదా, ఏదో కొంచెం చక్కబెట్టినప్పటికీ కూడా చాలా వరకు నోమంటే ఏది మర్చిపోకుండా ప్రతిదీ కూడా చేయాలండి. ఎందుకంటే ఏదైనా చేయకపోయినా పర్లేదు, కానీ చేసి అది తప్పు చేసామంటే అది ఇంకా పాపం కదా. సో ఈ కథ వింటే మీకు కూడా అర్థమవుతుందండి. ఈ కథ దాని గురించేనండి. అంటే ఒక నోము ఏదైనా పట్టినప్పుడు ఆ నోముని ఉల్లంఘన చేసినందుకు వాళ్ళ కూతురికి శాపం అయితే ఏ విధంగా వచ్చిందో అన్నది ఈ నోములో క్లారిటీగా ఉంటుందండి. సో అందుకే ఏదైనా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి అన్నీ సర్దుకున్నామా లేదా అని చూసుకుని మనకు అన్నీ గుర్తు చేసే వాళ్ళు కూడా ఉండాలన్నమాట. సో ఇక్కడ పూలదండలు పెట్టారు, వాటితో పాటుగానే ఒక్కొక్క రోజెస్ అయితే పెట్టారు కదండి. ఈ రోజెస్ అన్నీ కూడా సూరక్క వాళ్ళకి ఒక గులాబీ మొక్క ఉందంటండి. ఆ ఒక్క మొక్కకు పూసిన పువ్వులు అంటండి ఈ లైట్ పింక్ కలర్ రోజెస్ అన్నీ కూడాని. సో ఎంత బాగున్నాయో కదండి. సో అలాగే ముత్తైదువులందరికీ కూడా కాళ్ళకి పసుపు రాసి పారాణి అయితే పెట్టారండి. సో ఇంకా అదంతా కూడా వీడియో అయితే ఏం షూట్ చేయలేదులేండి, చాలా వీడియోస్లో చూసారు కదన్నట్టుగా నా ఒక్క కాళ్ళే అలా వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశానండి. అందరికీ కూడా పారాణి అంటే ఫుల్ కాకుండా అలా బటకన వేలికి పారాణి అయితే రాసి మొత్తం కాళ్ళంతా కూడా నిండుగా పసుపు రాశారు. సో ఇంకా పూజ కథ అంతా అయిన తర్వాత అక్క హారతి అయితే ఇచ్చేసింది. ఇప్పుడు అందరికీ కూడా తాంబూలాలు అయితే ఇస్తుందండి. ఇక్కడ సారీస్ ఇవన్నీ కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, బ్లౌజ్ పీసులు పువ్వులు ఇవన్నీ కూడాని.
సో ఇప్పుడైతే తాంబూలం ఫస్ట్ వాళ్ళ అమ్మగారికి అయితే ఇస్తుందండి. వాళ్ళ అమ్మగారికి ఇచ్చిన తర్వాత మిగతా ముత్తైదువులకు కూడా ఇలా తాంబూలం అయితే ఇస్తారు. సో ఇక్కడి నుంచి కథ అయితే కంటిన్యూ అవుతుంది. అందరూ తాంబూలాలు తీసుకోవటం అయితే చూసేయండి ఫ్రెండ్స్.
లేక లేక ఒక కూతురు కలిగెను. అతను ఆమె జాతకము చూడగా నందులో ఆమె బాలావితంతువు అగునని ఉన్నది. అందుచే అత అతడామెకు వివాహము చేయకుండా ఆమెను తీసుకుని కాశీకి వెళ్ళి పార్వతీదేవిని ప్రార్థించెను. అంతటా దయామయి దయామయియగు పార్వతీదేవి ప్రత్యక్షమయ్యి నీకేమి కావలెను అని అడిగి అడుగగా అతడు తన కుమార్తెకు వైధవ్యము ప్రాప్తించకుండునట్టు చేయమని ప్రార్థించెను. అప్పుడు జనని, ఓయి బ్రాహ్మణోత్తమా, నీకు కుమార్తె పూర్వజన్మన కుంకుమ గౌరీ నోము నోచి ఉల్లంఘన చేయుటచే ఈ జన్మలో బాల వైద్య వైధవ్యము ప్రాప్తించుచున్నది. ఇప్పుడామె చేత నోము నోపించు నోపించినచో ఆ కష్టము
కుంకుమ బర్రెలు కుంకుమ బర్రెలు లేవండి. అదే ఇందా నుంచి అంటున్నాను, కుంకుమ బర్రెలు ఎట్లేదు మాట్లాడుతుంది.
ఆ కష్టము సంభవింపదని చెప్పగా ఆమెకు భక్తితో నమస్కరించి కూతురుతో కూతురుతో నోము నోపించి తరువాత ఆమెకు వివాహం చేసెను.
లేదు. వాళ్ళ అమ్మాయిని అడగండి.
ఆ నోము ఫలముచే ఆమె సౌ సౌభాగ్యవతి అయి సుఖముగా నుండెను.
ఇచ్చేటప్పుడు ఇస్తారేమో అని నేను అనలేదు, తెలియదు కదా. ఇవి మన కోసం, వీటి కోసం.
పదమూడు భరణుల నిండా కుంకుమ పోసి నల్లపూసలు లక్కజోళ్ళు దక్షిణ తాంబూలములు పెట్టి పదముగ్గురు పుణ్యకాంతలకు వాయనమియ్యవలెను.
కుంకుమ గౌరీ నోము కథ అయితే విన్నారు కదండి. ఈ నోము కథలు వచ్చి మరీ పెద్ద పెద్దగా ఉండవండి, చాలా సింపుల్గా క్లుప్తంగా చిన్న చిన్న కథలు అయితే ఉంటాయి. వాటిలోనే మొత్తం నోము గురించి అయితే క్లారిటీగా వివరంగా అయితే ఏమీ ఉండదండి. అంతే, ఏ పూజ గురించి అయినా మనకి బుక్లో చాలా క్లారిటీగా రాస్తారు కదా. పూజకు కావాల్సిన పదార్థాలు ఎలాంటివి, పూజ ఇలా మొదలు పెట్టాలి, ముందుగా ఇలా చెయ్యాలని మనకి పూజ బుక్స్లో అన్నీ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది కదండి. త్రినాథ స్వామి వారి మేళ అయినా, వరలక్ష్మి వ్రతం అయినా, ఏదైనా సరే ఏ పూజ గురించి, రామదేవుడి పూజ, శివదేవుడి పూజ, ఇలాంటి వాటి గురించి కూడా మనకి బుక్లో పూజ ఎలా చెయ్యాలి ఏంటన్నది విధి విధానాలు అన్నీ కూడా ఉంటాయి. కానీ నోముల బుక్కుల విషయానికి వస్తే అలా ఏమి ఉండవండి క్లారిటీగా. ఇప్పుడు మీరు విన్నారు కదా, చాలా చిన్న కథ ఉంటుంది. ఆ కథలోనే సింపుల్గా ఆ నోముకి ఏంటన్నది చెప్పినట్టుగా ఉండి ఉండటంగా ఉంటుందండి. మరీ క్లారిటీగా ఇలా చెయ్యాలి, ఇలా ఇవ్వాలి అన్నట్టుగా ఏమీ ఉండదండి. సో పూర్వీకులు ఏ విధంగా అయితే చేస్తారో వాళ్ళు చెప్పిన విని అలా అలా తరతరాలుగా ఇప్పటి వరకు ఈ నోములు అనేవి అలా నడుచుకుంటూ వస్తున్నాయండి చెప్పాలంటే. ఎందుకంటే దీని గురించి ఏది క్లారిటీగా లేదు కదా. ఇప్పుడు కథ విన్నారా, ఆ కొంచెమే ఉంటుందండి కథ. అలాగే ఇంతకుముందు నోముల కథలు పెట్టానా, అవి కూడా సింపుల్గా చిన్న చిన్న కథలు ఉంటాయి. కానీ ఇలా ఇలా తాంబూలాలు ఇవ్వాలి అలా ఏం క్లారిటీగా ఉండవండి. సో కానీ చాలామంది చెప్తారు కదా, తీర్చుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు చెప్తారు కదా, అవి విని ఫాలో అయిపోతుంది. కథలో అంటే ప్రతిదీ క్లారిటీగా ఈ నోముకి భోజనాలు పెట్టి ఇలా చీరలు పెట్టండి, లైక్ ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని ఏమి క్లారిటీగా ఉండదండి. ఒక్కొక్క నోము ఒక్కొక్క విధంగా తీర్చుకోవాలి. అవి ఆల్రెడీ పెద్దవాళ్ళు చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పటం వలన తీర్చుకోవటం అంతేనండి. బుక్లో అయితే కథ వరకునే ఉంటుంది. ఆ కథలో కొంచెంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కథ విన్నారు కదా, పదమూడు మంది ముత్తైదువులకి కుంకుమ భరణులు వాయనం కింద ఇవ్వాలి, అదే నోము ఇవ్వాలి అనేసి. సో అదే ఉంటుంది. ఇంకా మిగతా అవి పెట్టండి ఇవి పెట్టాలి అని అయితే ఏమీ ఉండదు. అవన్నీ మనకు మనగా తె తెలుసుకుని ఇవ్వాలి అంతేనండి. ఇవి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. ఎందుకంటే నేను మా సూరక్క వాళ్ళ నోములు చూస్తాను. నెక్స్ట్ మా ఇంటి ఎదురు ఆమె కూడా చాలా నోములు అయితే పెడుద్ది కదండి. తన నోములు కూడా అన్నీ నేను చూసున్నాను కదా. వీళ్ళ నోములు కొంచెం వేరుగా అనిపిస్తాయి నాకు, వాళ్ళ నోములు కొంచెం వేరుగా అనిపిస్తాయి. సో ఇప్పుడు ఈ నోము నాకు ఇచ్చారని నేను ఆమెతో చెప్పాను అనుకోండి, ఈ నోముకి ఇలా చేయని అవసరం లేదే అలా చేయని అవసరం లేదని ఆవిడ అంటుంది. అప్పుడు అనుకున్నాను అనమాట. అంటే నోములు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. అంటే ఎవరికి అంత క్లారిటీగా బుక్స్లో లే లేకపోవటం వల్ల తెలియదండి. సో కానీ ఏది చేసినప్పటికీ కూడా మంచి మనసుతో శ్రద్ధతో చేసుకుంటే అదే ఫలితాన్ని ఇస్తుంది అనిపిస్తుంది నాకైతే. మా సూరక్క అయితే చాలా బాగా పట్టిందండి నోములు. నోములు అన్నవి మూడు సంవత్సరాలు వరుసగా పట్టాలండి. ఒక సంవత్సరం రథసప్తమికి స్టార్ట్ చేస్తాము, మళ్ళీ నెక్స్ట్ రథసప్తమికి, మళ్ళీ రథసప్తమికి, అలా మూడు సంవత్సరాలు పట్టాలి. మూడు సంవత్సరాల్లో ఎన్ని నోములు అయితే అన్ని పట్టుకోవచ్చండి. మనకి మన ఇష్టం, మన ఓపిక. తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, ఇంకా బోల్డు నోములు అలా నలభై, యాభై, అరవై, తొంభై నోములు పట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి పూర్వం అన్నమాట. అప్పుడు ఇంతలా కాదంటండి చెప్పాలంటే. అప్పుడు చాలా సింపుల్గానే ఉండేవి. ఇప్పుడే అందరూ అన్నీ అంటే కొంచెం అందరినీ పిలుచుకు బాగా చేసుకోవాలి అన్నట్టుగా చేసుకుంటున్నారు. అప్పుడు ఇంత తతంగాలు ఉండేవి కాదని అయితే చెప్తారండి చాలామంది. ఇప్పుడు నోములు అంటారా ప్రతి ఒక్కరూ పడుతున్నారండి. ఇవి కూడా చాలా కష్టం. నోము ఇలా తీర్చుకునేది ఒక రోజు అయినప్పటికీ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మర్చిపోకుండా అక్షింతలు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక్కొక్క నోము నిత్యం తీర్చే నోము ఉంటుంది. సో ఉద్యాపన అయితే ఇలా చెప్పుకుంటుందా ఈ నోముకి సూరక్క. కానీ ఈ నోముకి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు ఉదయాన్నే ముత్తైదువులకి కాటిక కుంకుమ పెట్టేదంటండి. సో అలా సంవత్సరం అంతా కూడా పట్ అదే పెట్టాలండి. అంటే రథసప్తమికి స్టార్ట్ చేసి మళ్ళీ రథసప్తమి వచ్చే వరకు పెట్టాలన్నమాట. ఇలా నోము తీర్చుకున్నా కూడా అదైతే కంటిన్యూ చేయాలండి. సో ఈ విధంగా నోము అయితే సూరక్క తీర్చుకుంది కదా. ఇంకా అయిపోయిన తర్వాత టిఫిన్స్ అయితే తినేసామండి. మరి ఆఫ్టర్నూన్ పదమూడు మందికి కూడా భోజనాలు అయితే పెట్టాలి. సో సూరక్క అయితే భోజనాల్లో కర్రీ కోసం అనేసి ఫ్రాన్స్ తెప్పించిందండి. ఏంటి నోములు పూజలు అని చెప్పి ఫ్రాన్స్ అనుకుంటున్నారా? అదేనండి, వెజ్ ఫ్రాన్స్ అయితే తెప్పించింది. లాస్ట్ టైం ఏమో చికెన్ కర్రీ, అంటే వెజ్ చికెన్ వస్తుంది కదా, వెజ్ చికెన్ నేను ఫస్ట్ టైం మా సూరక్క వాళ్ళ ఇంటి దగ్గరే తిన్నాను. సో ఇప్పుడు వెజ్ ఫ్రాన్స్ కూడా ఇక్కడే తినబోతున్నానండి.
నేను ఇప్పుడు దాకా ఈ వెజ్ ఫ్రాన్స్ కూడా చూడలేదు. సో నేనే ప్యాకెట్ అయితే కట్ చేసి ఓపెన్ చేశాను. భలే ఉన్నాయండి చూడ్డానికి, అచ్చం రొయ్యల్లాగే కనిపిస్తున్నాయి. తింటే టేస్ట్ అయితే రొయ్యల్లా లేవులేండి, వెజ్ రొయ్యలు వెజ్ రొయ్యల్లాగే ఉన్నాయి, నాన్ వెజ్ రొయ్యలు నాన్ వెజ్ రొయ్యల్లాగే ఉంటాయి. వాటి టేస్ట్ వీటికైతే లేదు. ఇంకా కొంచెం చికెన్ చెప్పాలి అంటే మన చికెన్ కర్రీ టైప్ లాగా అనిపించింది, కానీ ఇవైతే నాకు ఎందుకో అంతగా ఎక్కలేదండి. చూడ్డానికైతే భలే నచ్చేసాయండి. బాబో ఏంటివి భలే ఉన్నాయి అనిపించింది, కానీ తినేటప్పుడే యావరేజ్గా అనిపించింది. అదే ఇంకా కొంచెం మటను నెక్స్ట్ ఈ చికెను ఉన్నాయి కదా వెజ్ అండి, అవైతే చాలా బాగున్నాయి. ఈ కర్రీ వచ్చేసి పెసర పనుకులు ములక్కాడ కర్రీ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఆంటీ వచ్చేసి బూరెలు అయితే వేస్తున్నారు, అటిక బజ్జీ వేసేసారు. ఇంకా నెక్స్ట్ గారెలు అయితే వేయాలండి. Prawns curry short video shoot చేశాను, నెక్స్ట్ పోస్ట్ చేస్తానులేండి. సో భోజనాలే కదా, ఏదో ఒకటి రెండు రకాలతో పెట్టేద్దాంలే అనుకోదండి మా సూరక్క. ఎప్పుడు కూడా నోములకి ఇన్నే రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే వండి పెడద్ది. నోములనే కాదండి, నార్మల్గా కూడా మేము తిరుపతి వెళ్ళేటప్పుడు ఫుడ్ తీసుకొస్తుంది కదా, నాలుగు రకాల టిఫిన్లు చేస్తుంది, రెండు మూడు రకాల చట్నీలు చేసి తెస్తుందండి. ఇక్కడ చూసారా, బూరి, గారి, అటికాయ బజ్జీ, అలాగే పెసర పనుకులు, ములక్కాడ, జీడిపప్పు కర్రీ చేస్తుంది, అప్పడాలు, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పరవాన్నం, అలాగే ఇక్కడ వచ్చేసి బంగాళాదుంప కర్రీ, ఇంకా ఫ్రాన్స్ కర్రీ, పులిహోర, ఎన్ని రకాలైతే చేసిందో చూసారు కదండి. మా సూరక్క అయితే ఉదయాన్నే నోము తీర్చుకున్నప్పటికీ కూడా మళ్ళీ ఆఫ్టర్నూన్ రమ్మని అందరికీ భోజనాలు అయితే పెడద్దండి. కానీ చాలామంది అలా కాదు, మార్నింగ్ నోము తీర్చుకున్నప్పుడే ఏదో టిఫిన్ పెట్టేసి ఒక కప్పు పరవాన్నం అయితే ఇచ్చేస్తారంట. అలా పరవాన్నం ఇస్తే పదహారు రకాలతో భోజనం పెట్టినట్లు సమానం అంటండి. ఇంకా సో ఆఫ్టర్నూన్ ఇంక భోజనాలు అలాంటివి ఏం పెట్టడం లేదు. అంటే చాలామంది నలభై యాభై నోములు కూడా పడతారని చెప్పాను కదండి. ఇంకా ప్రతి నోముకి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలంటే అందరికీ అవ్వదు కదా, నోములు అంటే పడతారు కానీ. సో అందుకు అలా చేస్తున్నారంట, అలా కూడా చెయ్యొచ్చు అని అయితే చెప్పారండి. కానీ సూరక్కకి ఎందుకు అలా ఇష్టం ఉండదు, చేస్తే మనస్ఫూర్తిగా చేసుకోవాలి అనుకుంటుంది. అది కూడా చూసారు కదా, ప్రతిసారి నోముకి ఇలాగే ఫుడ్ ఐటమ్స్ ఇన్ని రకాలే వండుద్దండి, అన్నీ మనస్ఫూర్తిగా చేసుకోవాలి అనుకుంటుందండి, దేనికి కూడా రాజీ పడదు. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. Thanks for watching. రేపటి వీడియోలో కలుసుకుందాం. Bye friends.